డైరీ 2025 మన పెద్దలు, మన వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ గౌరవనీయులు tummala నాగేశ్వరరావు గారు ఒకసారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతుంది.
మీరందరూ ఎస్ అంటే మీరు కోరిన కోరికలు కూడా సంక్రాంతి కంటే ముందే అయితే మంచిదనేది నా ఉద్దేశం. దేవుళ్ళో ఒకడు చేసినటువంటి చిన్న తప్పుకి ఎంతమంది అంత నిరీక్షణ ఎవరికైనా బాధే కలుగుద్ది. కాబట్టి దాన్ని మన సెక్రటరీ గారు నాకు గత 30-35 సంవత్సరాలుగా నా మనసు తెలిసినటువంటి సెక్రటరీ, మీతోటి ఏ రకంగా పనిచేపియాలో తెలిసినటువంటి మనిషి మనకు ఉండటం మన అదృష్టం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం సార్ చెప్పినట్లుగా ఈ ప్రభుత్వానికి ప్రథమ ప్రాధాన్యత వ్యవసాయం. కొన్ని ఇబ్బందులున్నా, కష్టాలున్నా, అనేక సమస్యలు, మీకు ఒకటి రెండు సమస్యలే, వెహికల్స్ promotions ఇస్తే ఆగినే ఉంటారు. కానీ ప్రభుత్వానికి కోటి సమస్యలు ఉన్నాయి. అయినా సరే ప్రభుత్వం యొక్క లక్ష్యం రైతుని నిలబెట్టాలి, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండి భారతదేశంలో telanganaకి ఒక ఖ్యాతి, ఒక కీర్తి, ఒక ప్రతిష్ట రాష్ట్రం తెచ్చుకున్నటువంటి మనకు ఉండాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక. కాబట్టి దయచేసి గతంలో జరిగిన కార్యక్రమాల్ని కొనసాగిస్తూనే ఎంతవరకు వీలైతే అంతవరకు భగవంతుడిచ్చిన శక్తి మొత్తాన్ని వ్యవసాయ రంగానికే వాడాలనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికి మీరు నిమగ్నం కావాలనేది మా ప్రార్థన. కాబట్టి దయచేసి ఇందాక సెక్రటరీ గారు చెప్పిన దాంట్లో చిన్న చిన్న విషయాలు వేరు, మన దీర్ఘకాలికమైనటువంటి మన బాధ్యత వేరు. మన వల్ల ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి వనగూడేటటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యాలు మన చేతిలో ఉన్నాయి. మన చుట్టూనే మిగతా అన్ని శాఖలు వ్యవసాయం చుట్టూనే, రైతు చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం పర్ఫెక్ట్గా ఉంటే, మనం పద్ధతిగా ఉంటే ఈ దేశాన్ని, ఈ ప్రభుత్వాన్ని సుభిక్షంగా ఉంచేటటువంటి శక్తి మీకే ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి దయచేసి మీ వ్యక్తిగత సమస్యలు కానీ, డిపార్ట్మెంట్ సమస్యలన్నీ కానీ నా దగ్గరకు వచ్చిన ఒకటే నిమిషం, ఆయన దగ్గర నుంచి వస్తే ఒకే నిమిషంలో సంతకం పెడతా. కాబట్టి అందులో మనం మనోళ్ళు మనోళ్ళు ఇబ్బంది పెట్టుకొని మీరు మీరు చిన్న చిన్న వాటి కోసం పెట్టుకుంటే 15 సంవత్సరాలు ఇప్పుడు అందరికీ వచ్చేసాయి మీరు గొడవ పెట్టుకోకపోతే.
మీ గొడవల వల్ల ఆగిపోయిన వాటిని ఇంతమంది పనిచేసేటటువంటి వాళ్ళకి నిరీక్షణ ఉండటం అవసరం లేదు. కాబట్టి దయచేసి వాటిని మర్చిపోయి మనం ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యాలను గుర్తెరిగి ఈ బడ్జెట్లోనే 35% నిధుల్ని కేటాయించినటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలు, కొద్ది రుణమాఫీలో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చి అక్కడ ఒకటి చెప్పి ఇక్కడ ఒకటి చెప్పి అట్లా చెప్పి ఇట్లా చెప్పి దాన్ని సంతృప్తికరంగా చేశామనేది లేదు అనేది ప్రజావాణి. కాబట్టి రేపు వచ్చేటటువంటి రైతు భరోసాలో కానీ వేరే స్కీముల్లో కానీ ఇటువంటి పరిస్థితి రావద్దు. ఎందుకంటే వాళ్ళు 2 లక్షల వరకు ఇస్తామని చెప్పారు, కొంతమంది ఏమో ఎంత ఇస్తా ఉన్నారు అంత ఇస్తా ఉన్నారు అని చెప్పి మాట్లాడటం మూలాన రైతుల్లో కొద్దిగా నిరాశ ఉన్నమాట వాస్తవం. దానికి వేరే కార్యక్రమాల ద్వారా మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఆర్థిక పరిస్థితి అనుకూలించకపోయినా ముఖ్యమంత్రి గారు కాదు రుణమాఫీ చేయాల్సిందే, రైతు భరోసా ఇవ్వాల్సిందంటే గత ప్రభుత్వం ఇవ్వనటువంటి 7,625 కోట్లు కూడా ఏప్రిల్లో అట్లా రిలీజ్ చేసి మళ్ళీ ఈ సంవత్సరాన్ని కూడా చేయాలనేది మన ఆలోచన. మీకు ఎప్పటికప్పుడు మా యొక్క ఆలోచనలు కానీ ప్రభుత్వం యొక్క కోరిక ఆకాంక్ష మీ ముందుంచుతున్నాం. దానికి తగ్గట్టుగా అందరూ కరెక్ట్గా మాట్లాడుకొని మీరు ఆ పద్ధతుల్ని అవలంబించి స్కీములన్నింటినీ కూడా ప్రాపర్గా రైతులకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి ముఖ్యంగా డాక్టర్స్ కాబట్టి మీరు సమాజానికి కూడా వైద్యం ఎట్లా చేస్తారో ఆ రకంగా వ్యవసాయ శాఖ కూడా మంచి పేరు తేవాలని చెప్పి కూడా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మీ ఆలోచనలు ఏమన్నా ఉంటే మీ వాళ్ళ ద్వారాగా సెక్రటరీ గారికి పంపించండి, తప్పకుండా కార్యక్రమాలు తీసుకుంటాం. రేపు రైతు భరోసా కూడా నిర్ణయం చేయాల్సి వస్తుంది. నిర్ణయం చేసిన తర్వాత దాన్ని కూడా పకడ్బందీగా చేయాలంటే మీ సహాయ సహకారాలు లేకుండా పనులు జరగవు. కాబట్టి మీరు టెక్నాలజీ వాడుకోండి. రేపు రెవెన్యూ సెక్రటరీలను వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళని కూడా మీకు సహకారంగా ఉండాలని చెప్పి నేను ప్రతిపాదన పెట్టాను. ప్రతి గ్రామంలో అక్కడ పంచాయతీ సెక్రటరీ ఉన్నా రెవెన్యూ సెక్రటరీ ఉన్నా ఆ స్టాఫ్ను కూడా మీరు వాడుకునేటట్టుగా రైతు వేదికల్లో మనం ఇప్పుడు ప్రారంభించిన పథకాన్ని మొత్తానికి విస్తరించి రైతులను అవేర్నెస్ క్రియేట్ చేసి ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీని, మెకనైజేషన్ని, వ్యవసాయ సాగు పద్ధతుల్ని అన్నింటినీ కూడా రైతులకి తెలియక మేము ట్రెడిషనల్ వ్యవసాయం చేస్తుంటాం. మా తాతలు తండ్రులు నేర్పిన వ్యవసాయమే జరుగుతుంది. కానీ ల్యాబుల్లో జరిగినటువంటి శాస్త్ర పరిజ్ఞానం మాకు రైతుకు చేరట్లేదు. మన దగ్గర ఉన్నటువంటి మేధా సంపత్తి కూడా వాళ్ళకి చేరట్లేదు. ఏం చేస్తే ఏదో పక్కన చూసి చూసి నేర్చుకొని చేయటమే తప్పితే మనకి ఇతర వ్యవస్థల నుంచి, సంస్థల నుంచి ఇతర దేశాల్లో ఎంతో ముందుకెళ్ళేటప్పుడు మనం అంత ముందుకెళ్ళలేకపోయాం. కాబట్టి దయచేసి అటన్నిటినీ కూడా పుణికిపుచ్చుకొని శాస్త్ర విజ్ఞానంతో పాటు, మెకనైజేషన్ తోటి పాటు, మార్కెటింగ్ తోటి పాటు, వాల్యుయేషన్ తోటి పాటు రైతుని లాభదాయకంగా మనం నిలబెట్టగలిగితే ఈ యొక్క సహాయ సహకారాలు ఇంత పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి అవసరం రాదు. ఇప్పుడు నాకు తెలిసి నేను 40 ఇయర్స్ కింద పామాయిల్ వేసా. ఇప్పుడు నేను ఈ సహాయ సహకారాల కోసం కోరే అంత కిందికి లేను. నా రైతులు కూడా గిరిజనులు ఉన్నారు, హరిజనులు ఉన్నారు, అందరూ కూడా 10 ఎకరాలు, 5 ఎకరాలు, 2 ఎకరాలు పామాయిల్ తోట ఉన్నాడు కూడా నీ యొక్క రైతు భరోసా కోసమో, రుణమాఫీ కోసమో, లక్ష 2 లక్షల కోసమో అడిగే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఆయన ఆర్థిక పరిస్థితి సంతృప్తిగా ఉంది, ఆయన పిల్లల్ని చదివించుకున్నాడు. ఉంటారు, అందరూ కలిసి వెళ్తే అన్ని.
ఓకే, are వాతావరణ సమస్యల వల్ల కొన్ని ప్రాంతాల్లో there may be damage. అలాంటప్పుడు మనం ప్రొయాక్టివ్గా ఉండాలి. మాకు ఇన్స్ట్రక్షన్స్ వస్తేనే మేము వెళ్ళి చూస్తాం. మీరు చూడడానికి ఇన్స్ట్రక్షన్ అవసరం లేదు, రికార్డ్ చేయడానికి, బెనిఫిట్ చేయడానికి ఇన్స్ట్రక్షన్ అవసరం ఉండొచ్చు. బట్ మనం చూడడానికి ఏం ప్రాబ్లం లేదు కదా. But we don't react, we wait for instructions. So my request to all of you is, మనము ప్రజల దగ్గరికి వెళ్ళి, రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న సమస్యలు ఏమిటి అని కనుక్కునే అలవాటు మన డిపార్ట్మెంట్లో తప్పిందని నేను గట్టిగా చెప్తున్నాను. Many of us have resorted to WhatsApp and phone based supervision. ఫోన్లో మాట్లాడతాం ఏఈఓస్తో, ఫోన్లో మాట్లాడతాం డీలర్స్తో, ఫోన్లో మాట్లాడతాం సీడ్ డీలర్స్తో, and that is how we manage. Okay, my request to all the agriculture officers particularly is, please take ownership. You are responsible for all agriculture activity that happens in the village. You have the capacity. We are there to protect you, but please take responsibility for the office and ensure that the image of the government is maintained. I will close out with only one last point, and that is use of technology. ఇప్పుడు మనము ఎంతో చదివి ఆ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ పాస్ అయ్యి we have come into this kind of service, but we should not lose contact with latest developments. చాలా సందర్భాల్లో మనము మనకన్నా private sector better technology deploy చేస్తూ ఉంటుంది, బెటర్ అండర్స్టాండింగ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఓకే, బెటర్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. సో మా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికీ, please stay updated with the latest developments, with the latest information and with the latest technologies. Okay, please also understand that use of monitoring tools will continue. It is part of my job. It will be, we have to all be part of it. So this kind of things will continue and we have to accept it. It is part of our life. It will make our life easy as we go along. So we will get more and more technology to help our work and also ensure that all of our work is reflected in the reports and all that we do. So I request you to please bear these 3-4 things in mind. ఈ సంవత్సరం కూడా మన మంత్రి గారు చాలా పెద్ద స్కీమ్స్ ప్లాన్ చేస్తున్నాం. We are planning to take farm mechanization to its fullest level. We are going to implement all central sector schemes. గత 5-6 సంవత్సరాల నుంచి ఒక్క సెంట్రల్ సెక్టర్ స్కీమ్ కూడా మనం ఇంప్లిమెంట్ చేయలేదు. మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఉంటాయి సెప్టెంబర్, అక్టోబర్లో. But for next 4 years we are going to implement all central sector schemes fully. So you should be prepared for that, so that you will have enough work under NFSM, under farm mechanization, under PM Kisan, under PKVY, all other schemes, under drip, oil palm, all these schemes we will implement so that all of you will have your hands full. Your 2 points about promotion and vehicles, we have noted down. I request the Honorable Minister also to take it up in the budget meeting that we are having on Monday. I request all of you to please cooperate and ensure that the image of the department is maintained. And as I said, we are an important department for government. We are one of the few departments which have presence in the village level. So please keep that in mind. And I thank Mr. Ramlu and his colleagues for inviting me for today's event. Thank you.